హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఇద్దరు మొగుళ్ళు పార్ట్ వన్. ఈ స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి మొగుడు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. అనుకున్న పని మూడు రోజుల ముందే అయిపోయింది. లక్కీగా మూడు రోజుల ముందే ఎండీ గారు కూడా అక్కడికి రావడం వలన, ఆయన తన ప్రపోజల్ మెచ్చుకొని అక్కడికక్కడే ఒప్పుకోవడం వలన తను కలకత్తా వెళ్లాల్సిన పని తప్పింది. తను బయలుదేరే సమయానికి వేణుకి జ్వరం, మనసంతా అటే ఉంది. ఒక రకంగా మంచి జరిగింది. సాయంత్రం ట్రైన్కి ఏదోలా బయలుదేరడమే మంచిదనుకున్నాడు రామనాథం. ఇంకా టైం నాలుగైదు గంటల పైనే ఉందని బజారంతా తిరిగి భార్య విశాలాక్షికి చీర, పిల్లలకి బట్టలు తీసుకొని మద్రాసు సెంట్రల్ చేరేసరికి ఇంకా రెండు గంటలు మిగిలే ఉంది. పోర్టర్లని పట్టుకొని రిజర్వేషన్ సంపాదించి ట్రైన్లో పడేసరికి దేవుడి ధర్మమాని టైంకే బయలుదేరింది. ట్రైన్ కాస్త రద్దీగానే ఉంది. ఉసూరని సామాను సర్దుకొని అప్పర్ బెర్త్ మీదకి చేరుకొని నడుం వాల్చాక ఆలోచనలు చుట్టుముట్టాయి. ఒక గంట సేపు మాగాన్నుగా కునుకు పట్టేసరికి విజయవాడ స్టేషన్ వచ్చేసింది. హడావిడిగా పెట్టే బ్యాగు తీసుకొని కిందికి దిగి టైం చూస్తే రాత్రి పదకొండు. ఆటో మాట్లాడుకొని ఇల్లు చేరుతుండగా చిలిపి ఆలోచన వచ్చింది రామనాథానికి. విశాలాన్ని అల్లరి పట్టించాలి. తను వస్తానని ఊహించుండదు. ఈ పాటికి గాఢ నిద్రలో ఉంటుంది. ఆటో వీధికి కాస్త దూరంలో ఆపించి డబ్బిచ్చి పంపించేశాడు. అప్పటికే వీధి నిర్మానుషంగా ఉంది. గేటు చప్పుడు కాకుండా తీసుకొని తిరిగి అలానే వేసేసి చుట్టూ చూశాడు. రెండేసి ఇళ్ళు ఒకదానికొకటి తాపడమైనట్టు కట్టిన ఆ కోలసీలు ఆవరణే కాకుండా ఆ రెండు ఇళ్లని వేరు చేసేవి దట్టంగా పెరిగిన మొక్కలు. బెడ్రూమ్ ఆ ఇంటి ఆవరణకి కుడివైపు ఉంటుంది. వెనుక నుండి చుట్టుకొని వస్తే గాని బెడ్రూమ్ కిటికీ వద్దకి చేరలేడు. అక్కడికి వెళ్ళి ఆమెనే ఆట పట్టించాలి. చుట్టుకొని ఆ చీకట్లో వెనుక నుంచి బెడ్రూమ్ కిటికీ వద్దకి చేరుకున్న రామనాథం పదకొండున్నరైనా బెడ్రూంలో తెరచాటు నుంచి వెలుగుతున్న లైటు చూసి నవ్వుకున్నాడు. అమ్మ దొంగ, నిద్రపోతున్నానని చెప్పి నవల చదువుకుంటున్నావా అనుకున్నాడు. నిశ్శబ్దంగా దగ్గరికి చేరి చూస్తే కిటికీ కింద తలుపులు మూసి ఉండి పై తలుపులు ఓరగా వేసి ఉండి తెరలు దగ్గరగా లాగి ఉన్నాయి. కానీ అజాగ్రత్తగా వేయడం వల్ల రెండు తెరలు కలిసే చోట మధ్య గ్యాప్ మిగిలి ఉంది. చప్పుడు కాకుండా అందులోంచి ఆతృతగా కిటికీ గ్యాప్లోంచి లోపలికి చూసిన రామనాథం షాక్ తిన్నట్లు నిలబడిపోయాడు. తను చూస్తున్నది నమ్మలేని నిజం. కానీ కళ్ళ ముందు కనబడుతుంటే నమ్మకపోవడం ఎలా? ఊపిరి బిగబట్టి కళ్ళు పెద్దవి చేసుకొని లోపలికి చూశాడు.
తన భార్య విశాలాక్షి పక్కింటి శేఖరం ఎదురెదురుగా ఒకరి పక్కన ఒకరు వత్తిగిల్లి పడుకున్నారు. శేఖరం చేతులు ఒకటి విశాలాక్షి నడుం మీద, ఇంకొకటి ఆమె మీద ఉన్నాయి. ఒకరి కళ్ళల్లోకి ఇంకొకరు తమకంగా చూసుకుంటున్నారు. అతను అప్పుడే వచ్చినట్లున్నాడు. ఒంటి మీద లుంగి షర్టు ఉన్నాయి. విశాలాక్షి తెల్ల పువ్వుల చీర మ్యాచింగ్ జాకెట్టు వేసుకొని తలంటి పోసుకున్న కురులని రబ్బరు బ్యాండ్ పెట్టుకొని వదిలేసింది. తలకి పెద్ద మల్లెపూల దండ ఉంది. బహుశా అతనే తెచ్చి ఉంటాడు. ఆమె తలలో తనే పెట్టి వెనక నుండి నడుం చుట్టూ చెయ్యేసి కౌగిలించుకొని తనివి తీరా వాసన చూసి ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్య ఈ సంబంధం ఇప్పుడే మొదలైందా లేక ఎప్పటి నుంచో కొనసాగుతుందా అన్నది ఇంకా తేలవలసి ఉంది. వాళ్ళు మాట్లాడుకునే మాటల్లోంచి తెలుస్తుందని అనుకున్నాడు రామనాథం. ఆ విషయం తెలియని శేఖరం ముందుకు వంగి విశాలాక్షి మెడ సందులో చప్పుడొచ్చేలా ముద్దులు పెట్టుకున్నాడు. అతని ముద్దు అక్కడి నుండి జారి ఆమె మెడ కిందకి జారింది. విశాలాక్షి అతనికి అనువుగా తల వెనక్కి వంచి మెడ మీద పడబోయే అతని ముద్దు కోసం ఎదురుచూస్తుంది. శేఖరం పెదవులు వెచ్చగా ఆమె కంఠాన్ని తాకాయి. అతని ఊపిరి వేడిగా ఉంది. అతని మీసాలు మెత్తగా గుచ్చుకొని గిలిగింతలు పెడుతున్నాయి. రామనాథానికి మీసాలుండవు. శేఖరం మెడ చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కుంటూ కిలకిలమని నవ్వింది విశాలాక్షి. ఆమె నవ్వుకు అతని ఆవేశం రెట్టింపైంది. ఆ మెత్తటి స్పర్శకి రెట్టించిన తమకంతో విశాలాక్షి కళ్ళలోకి చూస్తూ ఆమె చెంపలకి తన చెంపలు రాపాడించి తిరిగి ముద్దుల పర్వం మొదలెట్టాడు శేఖరం. అతను తెల్లగా ఉంటాడు. ఆమె చామన ఛాయలో ఉంటుంది. విశాలాక్షి కళ్ళ మీద ముద్దులు పెట్టుకొని ఆమె కళ్ళల్లోకి చిలిపిగా చూస్తూ, ఈసారి ఎక్కడ పెట్టుకుంటానో చెప్పండి అన్నాడు. ఆమె అతని మించి చూపు వెళ్ళింది. ఏమో మీకే తెలియాలి అంది. రామనాథం గారికి మీ మొహంలో ఏదిష్టం చెప్పండి అని అడిగాడు. ఏమో నాకేం తెలుసు, ఆయన్నే అడగండి. అయినా నేనేమంత అందగత్తని కానులేండి అని బుంగమూతి పెట్టింది. అందుకే కాబోలు అమ్మాయి గారు పన్నెండు సంవత్సరాల నుండి కవ్వించి కవ్వించి దొరకకుండా వేధించుకు తిన్నారు. ఇన్నేళ్ళు మిమ్మల్ని ఎన్నిసార్లు తలుచుకున్నానో తెలుసా? అన్నిసార్లు మీ ఆయన కూడా మిమ్మల్ని తలుచుకొని ఉండరు అని వంగి మెరుస్తున్న ముక్కు పుడక మీద ముద్దు పెట్టుకొని ముక్కుతో ఆమె ముక్కుని అటు ఇటు కదిపాడు. అతను అలా చేస్తుంటే తగిలి తగలనట్టు అతని పెదాలు ఆమె పెదాలకు తగిలాయి. ఇద్దరి ఊపిరి ఒకరికొకరికి వెచ్చగా తగులుతుంది. అన్నీ అబద్ధాలు, మీ గురించి నాకంతా తెలుసు. చెప్పాల్సిన వాళ్లే నాకంతా చెప్పారులేండి. అబ్బాయి గారు వేరే ఆడవాళ్ళని హూనం చేస్తున్నారో నాకు తెలుసు. ఆమె మాట్లాడేది తను పని మనిషి రాజేశ్వరిని వాడుకుంటున్న విషయమని శేఖరానికి తెలుసు. రాజేశ్వరిలో కరిగిపోయే సమయంలో తను విశాల విశాలాన్ని కలవరించడం, ఆ విషయం గత ఏడాది నుండి విశాలాక్షి ఇంట్లో పనికి చేరిన రాజేశ్వరి ఈ విషయాలన్నీ ఆమెకి చేరువై పూసగుచ్చినట్లు చెప్పడం అన్నీ శేఖర్కి తెలుసు. అయితే ఆ విషయం విశాలాక్షికి తెలియదని కూడా అతనికి తెలుసు.
రాజేశ్వరి ఈ ఏడాది కాలంలో పదివేలకి పైగానే గుంజింది. అయితేనేం ఒక పక్క కలికిదనం ఒలకబోస్తూనే ఇంకొక పక్క కొరకరాని కొయ్యలా ఉంటూ వచ్చిన విశాలాక్షి ఈరోజు గుట్టుచప్పుడు కాకుండా తన కౌగిట్లో గువ్వలా చేరుకుంది. ఎవరితో ఉన్నా నా ఆలోచనలు మనసు మీ మీదే పెట్టుకున్నాను తెలుసా? మానసికంగా ఈ రాణిగారితోనే కాపురం అని చటుక్కున ఆమె రెండు కళ్ళని మార్చి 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 ముద్దు పెట్టుకున్నాడు. ఆ మాటలకి తను తిరిగి టీనేజ్లోకి ప్రవేశించినట్టు ఫీల్ అయ్యి సిగ్గుతో మొహం తిప్పుకుంది విశాలాక్షి. ఇంత పచ్చిగా పక్కింటి వాడితో ఉంటూ ఏమీ తెలియని దానిలా మళ్ళీ ఆ సిగ్గొకటి అనుకున్నాడు రామనాథం. శేఖరం చటుక్కున్న మొహాన్ని కిందికి దించి విశాలాక్షి గడ్డానికి ఎడం పక్కనున్న శనగబద్దంత పుట్టుమచ్చని, దాని చుట్టూ ఉన్న నూగారు వెంట్రుకల్ని వేలితో తడుముతూ, దీన్ని రామనాథం గారు ఎప్పుడైనా ముద్దు చేశారా చెప్పండి అన్నాడు. విశాలాక్షి మొహంలో చూడగానే మగాడికి కోరిక బుస్సుమనేలా చేసే అంశం అదే. ఆ విషయం ఆమెకి తెలుసు. శేఖరమిక ఆగలేక అక్కడ ముద్దు పెట్టుకున్నాడు. పెళ్ళైన తర్వాత అది పరాయి మగాడి తొలి ముద్దు. దొంగ ముద్దుకి తీపెక్కువ. విశాలాక్షి చేతులు శేఖరం వీపు మీద బిగుసుకుంటుంటే శేఖరం తన చేతుల్ని విశాలాక్షి వీపు భాగాన్ని తమకంగా తడమసాగాడు. ఆ ముద్దు చాలాసేపు కొనసాగింది. శేఖరం తన భార్యని ఏదో కకృతి పట్టం కాకుండా తృప్తిగా అనుభవించబోతున్నాడని రాజన్న గారికి అర్థమైంది. వాళ్ళిద్దరి మధ్య అలా ఎంతసేపు జరుగుతుందో తనేం చేయాలో అర్థం కాలేదు. తను ఇంత దూరం వచ్చాక వేరు చేయాలని చూసినా తను కళ్ళు కప్పి వాళ్ళు పని మానరనిపిస్తుంది. శేఖరం ఆతృతగా విశాలాక్షి వైపు చూశాడు. ముప్పై ఎనిమిదేళ్లు వచ్చి ఇద్దరు పిల్లల తల్లైనా పట్టుత్వం తగ్గలేదనిపించింది. అతనల పరిశీలనగా తన వైపు పరికిస్తుంటే మొదటి రాత్రి మొగుడి ముందు సిగ్గు ముంచుకొచ్చినట్టయింది విశాలాక్షికి. తన రెండు చేతులతో మొహం కప్పుకుంది. మొదటిసారి శేఖరం చేతివాటుదనానికి బలవబోతున్న భార్య వైపు ఆసక్తిగా చూశాడు రామనాథం. ఇక ఆగలేక శేఖరం జుట్టులోకి చేయిపోనిచ్చి అతని మొహాన్ని తన వైపు బలంగా ఒత్తుకుంది విశాలాక్షి. వెలకిలా పడుకున్న విశాలాక్షి మీదకి బోర్లా ఒరిగిపోయాడు శేఖరం. ఇప్పుడు ఒకరి స్పర్శ ఒకరికి నిలువెల్లా తగులుతుంది. పరవశంగా కళ్ళు మూసుకొని అతని చేష్టలకి తట్టుకోలేక అబ్బా శేఖర్ చంపేస్తున్నారు అంటూ గొనుగుతుంది విశాలాక్షి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.